ఏమిటి?
రాబోయే పున్నమి రోజున నేను ఒక ప్రశ్న అడుగుతా, దానికి జవాబు చెప్పిన వారికి 1000 బంగారు నాణాలతో పాటు నా కొలువులో ఉద్యోగం కూడా ఇస్తానని రాజుగారు ప్రకటన చేశారు.
ఈ క్రింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. ప్రశ్న.
ఇంకా ఎవరు చెప్తారు?
అవి నువ్వు ఇది చెప్పు. ప్రశ్న.
జవాబు.
జాగ్రత్త.
అజాగ్రత్త.
పౌర్ణమి.
అమావాస.
పొగడ్త.
నేను చెప్పు, నాదొక్క చెప్పు.
పొగడ్త.
పొగడ్త.
నింద.
నింద.
కోపం.
సరిగ్గా నిలబడి చెప్పు.
అజకోపం.
అజకోపం అంట.
కోపం అంటే?
అజకోపం.
అజకోపం.
కోపం అంటే శాంతం.
శాంతం శాంతం.
జాగ్రత్త.
అజాగ్రత్త.
దురదృష్టం.
అదృష్టం.
అదృష్టమా?
అడుగుతారు.
అదృష్టం.
అదృష్టమా?
సెకండ్ ఎన్ని
వంటాయన భార్య పిల్లవాడిని ఏం చేసింది?
చూపిమా.
వంటాయన భార్య పిల్లవాడిని పొయ్యి దగ్గర నుంచి బయటికి తీసుకువెళ్ళింది.
రాజుగారి ప్రశ్న విన్న తర్వాత పండితులు ఎలా స్పందించారు?
అదేంది అదేంది మా ఫోర్త్
అదేందేమా,
నేను మా మమ్మీ
మా ఫిఫ్త్ కాదు, మా
నేను అడిగేది ఫోర్త్దేమా.
మమ్మీ ఆ క్వశ్చన్ నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా తెలుసా?
ఉండమే
అదే చెప్తానే ఉంటారు, అవి తప్ప ఏం రావు ఇమ్మికి.
ఉండమే. రాజుగారి ప్రశ్న విని పండితులు తలలు కొక్కున్నారు. చెత్త ప్రశ్న అన్నారు. ఇది గ్రంథాలలో రాసి లేదన్నారు.
గ్రంథాలలో రాసి లేదన్నారు.
ఇంతే నేను చెప్పింది కూడా.
పౌర్ణమి రోజు రాజుగారి సభా మండపానికి ఎవరెవరు వచ్చారు? ఎలా వచ్చారు?
తండోపతండాలుగా జనం మరియు రకరకాల దేశదానాలతో పండితులు.
తమ అసమాన పోరాటంతో
ఆసమాన కాదు, అసమాన.
తమ అసమాన పోరాటంతో జనం మనసులో చిరస్థాయిగా ఎందరో వీరులు నిలిచిపోయారు. దేశం కోసం ప్రాణాలు అర్పించారు. పృథ్వీరాజ్ చౌహాన్ వేరు వేరు పృథ్వీరాజ్ చౌహాన్, పురుషోత్తముడు, వినాయక్ దామోదర్ సావర్కర్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రాజగురు, కన్నేగంటి హనుమంతు, ఇలా ఎందరో త్యాగమూర్తుల వీరగాథలు విన్నప్పుడు రక్తం ఉప్పొంగి దేశభక్తి కలగడం సహజం. అందుకే కవి ఆయన కవి పై విధంగా అన్నారు. ఏంది వీరగాథ విన్నప్పుడు రక్తం ఉప్పొంగుతుందంట, నాకేం ఉప్పొంగలబ్బా.
నీకు ఉప్పొంగకుంటే మన వాళ్ళకు ఉప్పొంగుతో చాలే.
ఇంకొకటి ఉంది. ఏంది పోతున్నావే? ఇదో ఈ రెండు క్వశ్చన్లు.